హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు టమోటా రసం ఎక్సలెంట్గా ఉంటుందండి. దీంట్లో కావాల్సినటివి టమోటాలు, ఎనిమిది టమోటాలు, బాగా పండిన టమోటాలండి. ఈ టమోటాలు చూడండి, ఇలా ఉండాలి. తర్వాత దాంట్లోకి ఉల్లిగడ్డ, కొత్తిమీరకాయ, పచ్చిమిర్చి, తెల్లవాయగడ్డ, కొత్తిమీర, కరివేపాకు. అన్నంలో అయినా సూపర్గా ఉంటుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్, కొబ్బరి పొడి. టమోటాలు బాగా పిసికినానండి. పిసికి రసం చేసిన తర్వాత వంట నూనె తర్వాత వేగుతుంది. బాగా పిసికిన టమోటాల రసంలో అన్నీ వేసి తర్వాత ఇలా చేసుకోవాలి ఉడికిన తర్వాత. Okay, bye friends, bye.